హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు?
వెనకుల గోత్రోద్భవస్య శేష వెంకట ప్రసాద్ నామధేయస్య సులోచనా నామధేయస్య.
ఇక్కడ మేము పూజకు అందరం సిద్ధమయ్యామండి. అంటే స్టాఫ్ మొత్తం వచ్చేసాము. ఇది బి బ్లాక్, మాకు ఏ బ్లాక్ కూడా ఉంటుంది. అక్కడ నుంచి అందరం వచ్చేసాము. ఇక్కడ వచ్చేసరికి మా సార్ మల్లేశం సార్ వాళ్ళ వైఫ్ ఇంకా మా స్టాఫ్ మొత్తం అంటే కొంతమంది వచ్చారు వెనకాల. వాళ్ళందరం కలిసి ఎండి సార్ క్యాబిన్ దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ మాకు రైట్ సైడ్ వచ్చేసి IT department ఉంటుంది, లెఫ్ట్ సైడ్ వచ్చేసి ప్లానింగ్ డిపార్ట్మెంట్ ఉంటుంది. మొత్తానికైతే మేము ఎండి సార్ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ పంతులు గారు వచ్చేసి కండువా కడుతున్నారు సార్కి.
ఓం ధ్రువంతే రాజావరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువంతేంద్రచాగ్నిశ్చ రాష్ట్రం ధారయతి ధ్రువం.
మాకు రీసెంట్గా మేనేజ్మెంట్ మారిందండి. ఫస్ట్ అయితే మాకు ఉదయ్ కుమార్ సార్ ఉంటుండే, తర్వాత ఇప్పుడు కేవీ రావు సార్ వచ్చారు. కేవీ రావు సార్ మాకు చాలా అంటే చాలా బెనిఫిట్ అనే చెప్పాలి. ఎందుకంటే చిన్న వాళ్ళని కూడా ఎలా రిసీవ్ చేసుకోవాలి, చిన్న వాళ్ళే కదా అని జాబ్ నుంచి తీసేయాలి అలా అని ఏమీ లేకుండా మాకు కూడా ఆపర్చునిటీస్ ఉంటాయి అన్నట్టు మాకు క్రియేట్ చేశారండి.
ఆయం ముహూర్తస్సు. ఓం ధ్రువంతే రాజావరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువం ఇంద్రచాగ్నిశ్చ రాష్ట్రం.
చాలా అప్రిషియేట్ చేసుకోవచ్చు మా సార్ని. ఇక్కడ వచ్చేసరికి మేము పూజ దగ్గరికి వచ్చేసాం సార్ తీసుకొని.
ఓం ధ్రువంతే రాజావరుణో
ఫస్ట్ పూజ సార్ తోటి దీపారాధనతో స్టార్ట్ చేయాలని చెప్పి పంతులు గారు దీపారాధనతో స్టార్ట్ చేపించారు. ఇక్కడ మా అమిత్ సార్ వచ్చేసి శంఖం ఊదుతున్నాడు.
సిద్ధిరస్తు తథాస్తు.
మా సార్ కాకుండా సార్ అంటే సార్ ఏజ్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా దీపారాధన చేయమని చెప్పారు.
మహాగణాధిపతయే నమో నమః. అయం ముహూర్తస్సు ముహూర్తస్సు. పుష్పాంజలిం సమర్పయామి, పుష్పమాలాం సమర్పయామి, అర్ఘ్యాన్ కుంకుమాన్ సమర్పయామి.
మొత్తానికైతే దీపారాధన కంప్లీట్ చేసుకున్నామండి.
శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమో నమః. హరి ఓం.
ఇక్కడ వచ్చేసరికి నేను, మా మేడం ఇంకా మా కొలీగ్ కలిసి దేవునికి పువ్వులు సిద్ధం చేస్తున్నాము.
ఓం మంగళం గణనాథాయ మంగళం హరిశూనవే మంగళం విఘ్నరాజాయ మంగళం విఘ్నాత్రేస్తు మంగళం.
ఇక్కడ వినాయకునికి పంతులు గారు హారతి ఇస్తున్నారు. మాకు కూడా అంటే హారతి సాంగ్స్ పాడతాం కదా, అలా మమ్మల్ని కూడా పాడమన్నారు.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంత ప్రచోదయాత్.
కానీ మేమంతా బిలో 21, 22, 23 ఏజ్ వాళ్ళమే.
అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే సర్వరుద్రరూపాభ్యో నమో నమః.
మాకు అలాంటి సాంగ్స్ రావు. మా మేడం ఇంకా సాయిలక్ష్మి మేడం, రాధిక మేడం ఇంకా 2-3 మెంబర్స్ ఉన్నారు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
వాళ్ళకు వచ్చు కానీ వాళ్ళకి అంత వాయిస్ రైజ్ చేయడం, తర్వాత మేము పాడలేకుండా ఉంటామని ఇంకా పంతులు గారే పాడేశారండి.
శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్దిన శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
మొత్తానికైతే మేమందరం హారతి తీసుకున్నాం.
ఆపదామాపహాతారం దాతారం సర్వసంపదం లోకాసప్రదాయినే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
చాలా ఎంజాయ్ చేసామండి. సెలబ్రేషన్స్ మాత్రం ఫస్ట్ టైం నేను అటెండ్ అవ్వడం అంటే ఆఫీస్లో.
మంగళమనరే మంగళమణి పాడరే మన గణనాథునకు, శుభమంగళమణి పాడరే మన గణనాథునకు.
ఇక్కడ వచ్చేసరికి మేము అందరం సాంగ్స్ అంటే పంతులు గారు పాడుతుంటే మేము అందరం కలిసి హారతిస్తున్నాం వినాయకునికి. ఇదే ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుందండి, కానీ నేనే చాలా వరకు స్కిప్ చేసేసాను.
ముత్యాలహారతులు ముడితలివ్వరే మూషిక వాహనునికి ముచ్చటతోను.
మాకు కథ చెప్పారు పంతులు గారు, ఇంకా చాలా ఉన్నాయి. ఇది ఫస్ట్ వీడియోనే అండి, నేను సెకండ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, కొంచెం మాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుందండి.
ముత్యాలహారతులు ముడితలివ్వరే మూషిక వాహనునికి ముచ్చటతోను.
ప్లీజ్ చెయ్యొచ్చు కదా.
మంగళమణి మంగళమణి మాతతనునికి కాంతి మంగళం, గిరిసుత ప్రియతనయునకు దివ్య మంగళం.
మాకు 3 డేస్గా కంటిన్యూగా పూజ జరిగింది.
కరివదనాశతనునికి కాంతి మంగళం, గిరిసుత ప్రియతనయునకు దివ్య మంగళం.
సాటర్డే, సండే ఇంకా మండే. సాటర్డే సండే అంటే మాకు ఎవరైతే ప్రభాకర్ సార్ అంటే మన హిందూస్లోనే అందరం క్యాస్టెస్ అంటే రిలీజియన్స్ కలిసే ఉంటాం మేము.
మంగళమణి మంగళమణి మంగళమనరే మంగళమణి పాడరే మన పాడరే మన గణనాథునకు.
హిందూస్ ఇద్దరు కలిసి కూర్చున్నారు పూజలో.
సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రతిభ మంగళం, సదాశివుని కీర్తునకు సర్వమంగళం.
ఫస్ట్ ఏమో మల్లేశం సార్ ఇక్కడ కూర్చున్న వారే ఫస్ట్ రోజు కూర్చున్నారు. సెకండ్ రోజు కూడా మా ప్రభాకర్ సార్ అని ఉంటారు, వారు కూర్చున్నారు.
సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రతిభ మంగళం, సదాశివుని కీర్తునకు సర్వమంగళం.
2 డేస్ కూడా మేము చాలా మంచిగా పూజలు చేసి చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు మమ్మల్ని కూడా.
మంగళమణి మంగళమణి మంగళమనరే మంగళమణి పాడరే మన గణనాథునకు, శుభమంగళమణి పాడరే మన గణనాథునకు, జయ మంగళమణి పాడరే మన గణనాథునకు.
మేము 2 డేస్ కంటిన్యూగా వచ్చాము. థర్డ్ డే కూడా చాలా అంటే ఇక మొత్తం ఆఫీస్ మొత్తం కలిసి సెలబ్రేట్ చేసుకున్నాం ఇది.
జయ శ్రీ గణేష్ మహారాజ్ కి, సిద్ధి వినాయక మూర్తికి. నమః. ఆచమనం చేయండి. ఓం ఆచమ్య
ఇక్కడికైతే మొత్తం హారతి కంప్లీట్ అయిపోయిందండి.
హస్తో ప్రక్షాళ్య ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః.
ఇక్కడ కంప్లీట్గా మా పూజ కానీ అరేంజ్మెంట్స్ కానీ చూసుకుంది మా రాధిక మేడం అండ్ మా అమిత్ సార్. ఇంకొకరు ఉన్నారండి. ఇంకా మేము అంటే స్టాఫ్లో కొంతమంది బాయ్స్ గర్ల్స్ అందరం కలిసి మేనేజ్మెంట్ అంటే మొత్తం డెకరేషన్ కానీ అన్నీ కానీ మేమే చూసుకున్నాము.
అందరూ కూడా రెండు చేతులు ఎత్తి నమస్కారం చేసుకోండి. ఓం గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, ఓం కృష్ణాయ నమః.
నేను సెకండ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. మీకు ఇది మంచిగా నచ్చితే రెస్పాండ్ వస్తే నేను సెకండ్ వీడియో అప్లోడ్ చేస్తాను.
మహిమానచంద్ర ఎత్ర పారిజాత చంద్రదేవ.
ఇది ఓన్లీ పార్ట్ 1, పార్ట్ 2 కూడా ఉంది.
జయబల శ్రీ గణేష్ మహారాజ్ కి, వరసిద్ధి వినాయక మూర్తికి.
ఇంకా పూజ కంప్లీట్ అయిపోయాక వినాయకుడిని కదిలిస్తారు కదా, అలా మా అమిత్ సార్, మల్లేశం సార్, ప్రభాకర్ సార్ ఇక్కడ ఉన్నారు కదా ప్రభాకర్ సార్, ఆయనని ముగ్గురు కలిసి కదిలిపారు.
ఇక్కడ వ్యాపార అభివృద్ధ్యర్థం లక్ష్మీదేవి అనుగ్రహ ప్రీత్యర్థం మమ చిరంజీవస్య ఉన్నత విద్యార్థం ఉద్యోగార్థం ఆయురారోగ్యార్థం లక్ష్మీదేవి.
నేను సెకండ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. చాలా లెంతీ ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిందండి. దీని తర్వాత మేము అంటే మా ఆఫీస్ మేనేజ్మెంటే మాకు లంచ్ ప్రిపేర్ చేశారు. కూడా చేయండి. ఆఫీస్ వరకే కాదండి, బయట వాళ్ళు.